Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మార్గదర్శిపై ఉండవల్లి ఊరుకుంటారా? supreme court కు వెళతారా? ప్రజల్లో ఉన్న ఆదరణ గుర్తింపును వ్యాపారంగా మార్చుకుంటూ చట్టంలోని లొసుగులను వాడుకుంటూ ఏర్పడిన మార్గదర్శి ఫైనాన్షియర్స్ అక్రమాల వ్యవహారాలను బాహ్య ప్రపంచానికి తెలియజెప్పిన వ్యక్తి మాజీ MP Undavalli Arun Kumar. Reserve Bank of India చట్టానికి విరుద్ధంగా డిపాజిట్లు సేకరించి ప్రభుత్వాన్ని మాయ చేస్తున్న మార్గదర్శి ఫైనాన్షియర్స్ సంస్థ మీద ఉండవల్లి సుదీర్ఘకాలం పోరాటం సాగించారు. అయితే రామోజీరావు మరణించిన నేపథ్యంలో ఆ సంస్థ మీద దాదాపుగా 20 ఏళ్లకు పైగా సాగిన క్రిమినల్ కేసులను హైకోర్టు కొట్టివేసింది. మార్గదర్శి సంస్థకు అన్నీ తానే అయి వ్యవహరించిన రామోజీరావు మరణించిన తరువాత ఇక ఆ కేసును కొనసాగించడం అవసరం కాదని హైకోర్టు భావించింది. క్రిమినల్ కేసుల్లో వారసుల మీద చర్యలు తీసుకోవడం ఉండదని పేర్కొంటూ సంస్థ తరపున దాఖలైన క్వాష్ పిటిషన్లను అనుమతించింది. దీంతో రామోజీ కుటుంబానికి మార్గదర్శి కేసుల ఉచ్చుల నుంచి ఊరట లభించినట్లయింది. అయితే ఇన్నాళ్లు ఈ సంస్థ లోపాల మీద పోరాటం సాగించిన ఒంటరి యోధుడు ఉండవల్లి అరుణ్ కుమార్ ఇప్పుడు ఏం చేయబోతున్నారు అన్నది కీలకం. మార్గదర్శి వ్యవహారాన్ని తొలుత బయటికి తీసుకువచ్చిందే ఉండవల్లి. చాలా విపులంగా వారు ఎలాంటి ఆర్థిక అక్రమాలు చేస్తున్నారో ప్రపంచానికి చెప్పారు, కేసులు నడిపారు. మార్గదర్శి సామ్రాజ్యంలో ఫైనాన్షియల్స్ విభాగానికి చెందిన సంస్థ కూడా మూతపడింది. కానీ కేసులు మిగిలాయి. ఈ కేసులు కొట్టివేయాల్సిందిగా 2011 నుంచి సంస్థ న్యాయ పోరాటం చేయగా 2018లో వారికి అనుకూలంగా తీర్పు వచ్చి కేసులను కొట్టేశారు. అయితే అప్పట్లో ఉండవల్లి విడిచిపెట్టలేదు, supreme court కు వెళ్లారు. ఈ కేసును మళ్లీ సమగ్రంగా దర్యాప్తు చేయాల్సిందిగా supreme court ఆదేశించింది. హైకోర్టులో మళ్లీ విచారణలు మొదలయ్యాయి. ఇప్పుడు అసలు ఎవరి మీదనైతే క్రిమినల్ ఆరోపణలు ఉన్నాయో ఆ రామోజీరావే మరణించారు కనుక కేసును కొట్టివేశారు. క్రిమినల్ కేసులే అయినంత మాత్రాన ఏదో హత్య కేసులో నిందితుడు మరణిస్తే అతని కుటుంబం వారసుల మీద చర్యలు తీసుకోలేం అన్నంత ఈజీగా ఈ కేసులో కూడా నిర్ణయాలు ఉంటాయా అనేది ప్రజల్లో చర్చ. అందుకే ఇప్పుడు ఉండవల్లి ఈ విషయంలో ఎలా స్పందిస్తారు అనేది అందరూ ఆసక్తిగా గమనిస్తున్నారు. ఆయన మళ్ళీ supreme court కు వెళతారా లేదా ఇక్కడితో తన పోరాటాన్ని కూడా విరమించుకుంటారా అనే దానిపై జనంలో చర్చ జరుగుతోంది.